Jr NTR Devara ప్రపంచవ్యాప్తంగా కలెక్షన్ల సునామీ అయితే సృష్టిస్తూ ఉంది. ప్రపంచవ్యాప్తంగా విడుదలైనటువంటి ఈ చిత్రం 3 రోజుల్లో 304 కోట్లు కలెక్ట్ చేసి ఇండస్ట్రీ రికార్డ్స్ని బద్దలు కొట్టినటువంటి నేపథ్యంలో ఈ అంశం మీద మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ గారు. విజ్ఞాన్ గారితో మాట్లాడదాం. విజ్ఞాన్ గారు నమస్తే.
నమస్తే.
Devara రిలీజ్ అయిన నాటి నుంచి కూడా మిక్స్డ్ టాక్ అయితే ఉంది. ఆ మిక్స్డ్ టాక్తోనే 3 రోజుల్లో 304 కోట్లకు పైగా కలెక్ట్ చేసింది, ఇండస్ట్రీ రికార్డ్స్ని బద్దలు కొట్టింది. ఏంటి ఇంకెంత కలెక్ట్ చేసే అవకాశం ఉంది?
యాక్చువల్గా అందరూ ఊహించిందే, Devara మీద అంచనాలు విపరీతంగా ఉన్నాయి. ఆల్మోస్ట్ బ్రేక్ ఈవెన్కి దగ్గర వస్తుంది అనుకున్నారు. But it's okay, not bad. Weekend collections అయితే విపరీతంగా వచ్చాయి. అండ్ ఇది మనకి 4 గంటల నుంచి షో చేసుకున్నారు. అవైతే అదొక రికార్డ్ అని చెప్పొచ్చు. ఇంతకు ముందు కూడా మనకి సంక్రాంతి టైంలో, ఎందుకు అదొక అరుదైన రికార్డు చెప్పిన Devara సాధించింది. మనకు సంక్రాంతి టైంలో కూడా 4 గంటల షోలు వేశారు. కానీ ఒకేసారి రోజుల గడువులో ఎక్కువ సినిమాలు ఉండేసరికి అవి కొన్ని తక్కువే పడ్డాయి, అంటే పోటీ ఉండేసరికి. ఇక్కడ పోటీ లేకపోవడంతో ఏం జరిగిందంటే దేవరకు వేరే కాంపిటీషన్, అంటే 4 o'clockకి షో చేసే కాంపిటీషన్ సినిమాలు లేవు కదా, మిగతా సినిమాలు ఉన్నాయి. రోజు 4 ఆటల కాంపిటీషన్ సినిమాలు ఉన్నాయి. సో ఇట్లా లేనందువల్ల ఆల్మోస్ట్ ఒక ఎన్ని 400+ షోస్ పడ్డాయి 4 o'clock నుంచి 6 వరకు మొత్తం రెండు తెలుగు రాష్ట్రాలు కలుపుకొని. సో ఈ మధ్య కాలంలోనే కాదు, ఇంతకుముందు కూడా అదొక అరుదైన రికార్డు దేవరనే సాధించింది. కల్కి కూడా పడలా అన్ని షోస్. ఇంకా నెక్స్ట్ డైలీ 4 ఒక ఆట పెంచుకోవడం, టికెట్ రేట్ పెంచుకోవడం కూడా వీళ్ళకి సౌలభ్యం ఉంది కాబట్టి ఓవరాల్గా అయితే 304 crores weekend వరకు నీట్గా కలెక్ట్ చేసింది. ఇది ఆల్రెడీ అందరికీ తెలుసు ముందే, ఎందుకంటే ప్రీ బుకింగ్స్ అయ్యాయి కదా. ఇప్పుడు ఫ్రైడే సాటర్డే సండే కలిపి ముందే బుకింగ్స్ అయ్యాయి. థర్స్డే రోజు అయిన బుకింగ్సే ఆల్మోస్ట్ 200 కోట్ల చిల్లర వచ్చింది. సో అంటే ఆల్రెడీ ఇప్పుడు ప్రీ బుకింగ్ అయింత వస్తే వీకెండ్కి 500 కోట్లు వస్తాయేమో అని అందరికీ అట్లా రావు. ఈ బుకింగ్లే ముందు చేసుకుంటారు కాబట్టి వీళ్ళు చూడగా మళ్ళీ కొత్త థియేటర్స్ వరకు ఇంకో 100 ఎక్స్ట్రా వస్తుంది అనుకున్నాం, హ్యాపీగా అంతే వచ్చింది.
అవును.
304 CR collect చేసి అయితే పెట్టింది. ఇప్పుడు మండే నుంచి మళ్ళీ థర్స్డే వరకు ఎంత ఆడ్ డేస్ అయినా ఇప్పుడు ఫస్ట్ వీకెండ్ ఇదంటే సినీ అభిమానులు, హీరో అభిమానులు ఎక్కువగా చూస్తారు. ఇక సాధారణ ప్రేక్షకులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కొంచెం అంటే ఈ ఎక్కువ తాకిడి లేని డేస్లో వెళ్ళాలని చూస్తారు. సో ఇట్లా పోల్చుకుంటే ఫస్ట్ వీకెండ్ కలెక్షన్స్ నన్ను అడిగితే 500 CR cross అయ్యే అవకాశం అయితే ఉంది దేవరకి.
ఓకే, అంటే ఇప్పటికే 304 కోట్లు కలెక్ట్ చేసింది ప్రపంచవ్యాప్తంగా చూసుకున్నట్లయితే. బాలీవుడ్లో కూడా మొదటి రోజుతో పోలిస్తే తర్వాత 2 రోజులు కూడా కొంచెం గరిష్టంగా పెరుగుతూ వస్తూ ఉంది కలెక్షన్లు. ఏంటి తెలుగులో ఎలా ఉంది కలెక్షన్స్, అలాగే బాలీవుడ్లో అసలు ఓవరాల్ ఇండియాలో ఎలా ఉంది కలెక్షన్స్ అంటే ఏం చెప్తారు?
బాలీవుడ్ విషయానికి వస్తే ఎందుకు పెంచారు అంటే అక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలుగు సినిమాలకు ఒక క్రేజ్ అనేది ఉంది ఎప్పటి నుంచో. అది కాస్త NTR RRR తర్వాత ఆ కొమరం భీముడో సాంగ్, ఆ ఎక్స్ప్రెషన్స్ అవన్నీ బాగా చూసిన తర్వాత, అంతకుముందు కూడా NTR సినిమాలు చూసారు, NTR అంటే ఈయన అని తెలుసు అందరికీ. కానీ ఎప్పుడైతే ఆస్కార్కి వెళ్ళిందో RRR, ఇప్పుడు చాలామంది చూశారు, ఈయన అని ఒక ఐడెంటిఫికేషన్ వచ్చింది. పైగా అకాడమీలో ఈయన పేరు చేర్చారు అండ్ ఉత్తమ నటుడికి నామినేట్ అయ్యాడు అని తెలిసిన వెంటనే ఫుల్ ఫోకస్ పెట్టారు. ఇతని సెంట్రిక్ సినిమా ఏదైనా వస్తే చూడాలని చెప్పేసి అప్పటి నుంచే వాళ్ళకి ఒక కోరిక కలిగింది. తర్వాత మళ్ళీ వాళ్ళు డిసప్పాయింట్ అయ్యారు, మళ్ళీ వార్ 2లో వస్తున్నారని. జూనియర్ NTR ని సోలోగా చూస్తే అసలు ఇతని పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుందో చూద్దామని వాళ్ళు ఎదురు చూసిన వాళ్ళకి డబుల్ ఫీస్ట్, డ్యూయల్ రోల్లో ఇతను ఉన్నాడు అని చెప్పేసి ఒకటి తెలిసింది.
అంటే అసలు Devara రిలీజ్ అయిన నాటి నుంచి కూడా మిక్స్డ్ టాక్ అయితే ఉంది. కొంతమంది ఏమో సూపర్ హిట్ అంటున్నారు, కొంతమంది ఏమో సెకండ్ హాఫ్ కొంచెం డల్గా ఉంది అనేటువంటి అభిప్రాయాన్ని అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే బాలీవుడ్లో కూడా మొదటి రోజు కలెక్షన్స్తో పోలిస్తే తర్వాత 2 రోజుల కలెక్షన్స్ గణనీయంగా కొంచెం పెరిగాయి. మొదటి రోజు ఓవరాల్గా ప్రపంచవ్యాప్తంగా చూసుకున్నట్లయితే 172 కోట్లు కలెక్ట్ చేసినటువంటి ఈ మూవీ తర్వాత 2 రోజులు ఎందుకు కలెక్షన్స్ తగ్గాయి అంటే ఏం చెప్తారు?
అట్లా అంటే ప్రీ బుకింగ్
అంటే దానికి తగ్గడానికి కారణం మిక్స్డ్ టాకేనా?
కాదు కాదు కాదు, ఆల్రెడీ అందరు ముందే బుక్ చేసుకున్నారు కాబట్టి ఫస్ట్ డే కలెక్షన్స్ ఎక్కువ వచ్చాయి, ముందే బుక్ చేసేసుకున్నారు.
ఓకే.
తర్వాత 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 దాని ఇంపాక్ట్ అంటే దాంతో పోల్చి దీన్ని చూశారు. ముందు రోజు అదే 200 కోట్లు అంట, ఈ రోజు ఎంత వస్తుంది, ఇంత ఎంత వస్తుంది, 170 అంట, ఇంకెంత వస్తుంది అని చెప్పేసి అనుకున్నారు. కానీ ఈ రోజువి ఆ రోజు కలిపే ఆ రోజు లెక్కలు వాళ్ళు చెప్పారు. అది తెలియక కన్ఫ్యూజన్లో వీళ్ళు అలా చూసుకున్నారు.
అంటే సండే రోజే ప్రపంచవ్యాప్తంగా 100 కోట్ల పైన Devara మూవీ కలెక్ట్ చేయబోతుంది అంటూ అందరూ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు. ఈ నేపథ్యంలోనే ఆ ఎక్స్పెక్టేషన్స్ అయితే రీచ్ అవ్వలేదు.
సో ఆల్రెడీ సండేవి హాఫ్ బుకింగ్స్ ముందే అయిపోయాయి, మిగతా హాఫే రావాల్సి ఉండే. సో ఆ హాఫ్ ఈ హాఫ్ కలుపుకుంటే 100 కోట్లు కలెక్ట్ చేసినట్టే చెప్పాలి అంటే.
ఓకే.
సో ఒకటి ముందే వచ్చేసింది. సో ఇప్పుడు Devara కలెక్షన్స్ గురించి మాట్లాడుకుంటే ఆల్మోస్ట్ ఇప్పుడు ఏది లాంగ్ రన్లో మాత్రం ఇది ఖచ్చితంగా 1000 CR mark దాటుద్ది అనేసి ఒక అంచనాలు ఉన్నాయి లాంగ్ రన్లో.
ఓకే, అంటే 500 దాటి 1000కి రీచ్ అయ్యే అవకాశం ఉందంటారా?
అది వీకెండ్ కలెక్షన్స్. ఇప్పుడు వీకెండ్ కలెక్షన్స్ వచ్చేసి 300 ప్లస్, అంటే వీకెండ్ ఫస్ట్ వీక్ కలెక్షన్స్ వచ్చేసి 500 ప్లస్ అంటే అంచనా ప్రకారంగా.
ఓకే,
ఫుల్ రన్ ఒకటి ఉంటుంది కదా, ఈ రోజు వరకు ఇంకా ఆగిపోయింది Devara అని, అది 1000 వరకు దాటుద్ది, క్రాస్ చేస్తుంది అని ఒక
అంటే ఎన్ని రోజుల్లో 500 CR cross అయ్యే అవకాశం ఉంది అంటే ఏం చెప్తారు?
ఫస్ట్ వీక్ ఆల్మోస్ట్ ఈ థర్స్డే వరకు వచ్చేస్తాయి, పెద్ద విషయం ఏం కాదు అది.
ఓకే, ఎక్కువగా ఏ ఏ ప్రాంతాల నుంచి Devara కి కలెక్షన్లు బాగున్నాయండి?
ఈ విషయం మాట్లాడుకుంటే బాలీవుడ్లో ఎక్కువ మంది చూస్తున్నారు.
ఉమ్, ఉమ్,
అంటే వాళ్ళకి ఆల్రెడీ NTR ని సోలోగా చూడాలని వాళ్ళకి అనిపించింది కాబట్టి డ్యూయల్ రోల్ అని చెప్పేసి బాలీవుడ్లో ఎక్కువ చూస్తున్నారు. అండ్ అలాగే ఆబ్వియస్లీ ఆ పర్ఫార్మెన్స్ కూడా అలాగే ఉంది.
ఉమ్,
చాలామంది ఫస్ట్ హాఫ్ బాగుంది, సెకండ్ హాఫ్ డల్గా ఉంది అన్నారు కదా, వాళ్ళకి చెప్పాల్సింది ఏంటంటే సినిమాటిక్గా కొరటాల పర్ఫెక్ట్గా తీశాడు.
ఉమ్, ఉమ్,
ఫస్ట్ హాఫ్లో Devara ధైర్యవంతుడు, సెకండ్ హాఫ్లో NTR వర క్యారెక్టర్ అమాయక క్యారెక్టర్.
ఉమ్, ఉమ్.
సో అమాయకుడికి నువ్వు అంత ఎలివేషన్లు ఇస్తే
అంటే సిచ్యువేషన్ డిమాండ్ చేసే అలా అమాయకంగా చూపించారు.
అంతే.
ఉమ్,
సో ఫస్ట్ హాఫ్లో బీజిఎం బీభత్సంగానే ఉండాలి, ఎందుకంటే ఆయన హీరో కాబట్టి, అంటే పెద్ద బలవంతుడు ధైర్యశాలి కాబట్టి ఆ రేంజ్ ఉండాలి కేజీఎఫ్ లాగా.
ఉమ్,
సెకండ్ హాఫ్లో ఆయన బలం లేనివాడు, బలం లేని వాడిని నువ్వు పెద్దగా మ్యూజిక్ వేస్తే అది అటు ఇటు కాకుండా తేడా కొడుతుంది రిజల్ట్.
ఉమ్, ఉమ్,
సినిమాకి తగ్గట్టుగా ఆయన ఇచ్చాడు.
ఉమ్,
వీళ్ళకి అది అర్థం కాక ఫస్ట్ హాఫ్ అట్లుంది, సెకండ్ హాఫ్ ఇట్లా, ఆ క్యారెక్టర్ ఏంటి అది చూడండి ఫస్ట్ ఆఫ్ ఆల్, అప్పుడు అర్థమైపోతుంది.
ఉమ్. ఓకే, సో లాంగ్ రన్లో అయితే 1000 crores collect చేయడం ఖాయమా?
100% Devara లాంగ్ రన్లో 1000 CR mark అయితే దాటేస్తుంది. అండ్ నెక్స్ట్ ఇవే అంచనాలు ఆయన నెక్స్ట్ OTT release మీద కూడా ఉన్నాయి. ఎందుకంటే పార్ట్ 2లో కూడా ఉంది. పార్ట్ 2కి చాలా హిడెన్ జెమ్స్ వదిలేశాడు.
ఉమ్,
అసలు ఆ యతి ఎవరు, ఆ దయా ఎవరు అంటే మీకు తెలిస్తే గతంలో ఈ అమ్మాయి 2.5 పేజీల డైలాగ్ అలా చెబుతుంటే జాన్వి నాకు అసలు మైండ్ రాలేదు అని చెప్పేసి చెప్పిన వార్తలు విన్నాం.
ఉమ్, ఉమ్,
దీంట్లో చూస్తే ఆమెకి 2 సెకండ్ల డైలాగులు కూడా లేవు.
ఉమ్,
మరి 2.5 పేజీల డైలాగ్ ఎక్కడ చెప్పింది అంటే maybe that will be in the part 2. Next Bobby Deol మీద కొన్ని సీన్స్ తీశారు అని కూడా వచ్చాయి మన వార్త, అది will be in the part 2.
ఉమ్,
And అసలు యతి ప్రకాష్ రాజే మెయిన్ విలన్ అని చెప్పేసి ఒక వార్త చక్కర్లు కొడుతుంది.
ఉమ్.
దానికి సంబంధించిన వివరాలు కూడా మనం పార్ట్ 2లో చూడాలి. సో ఇన్ని ఉన్నాయి బోల్డ్ అని పార్ట్ 2కి వీళ్ళు దాచుకున్న ఎలిమెంట్స్.
ఓకే.
సో క్యూరియాసిటీ దానికి కూడా ఆ రేంజ్లోనే ఉంది. అంటే చాలామంది కథ అయిపోయింది కదా, హీరో చనిపోయాడు కదా, ఇంకేముంటుంది అని అనుకుంటున్నారు.
ఉమ్.
దానికి సంబంధించిన హిడెన్ సీక్రెట్స్ అన్నీ.